మార్పే.
ఇంకా రావాలా?
నేను నుంచి నా వాళ్ళు, మన వాళ్ళు అనే స్టేజ్కి వచ్చింది.
ఎస్. ఎస్. ఎస్.
నేను నుంచి మనం దగ్గరకు వచ్చింది.
ఎస్.
మనం నుంచి మన వాళ్ళు దగ్గరకు వచ్చింది.
ఎస్.
శ్రీశ్రీది ఒక పదం ఉంటుంది అనమాట. నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం.
అవును. అవును.
నేను అనే పాయింట్ నుంచి, నా అనే పాయింట్ నుంచి మన అనే పదం దగ్గరకు వచ్చినప్పుడే మార్పు సాధ్యం ఎప్పుడైనా సరే.
అవును.
jagan ఇప్పుడు మన దగ్గరకు వచ్చాడు, అది ఒకంత మంచి పరిణామం. కార్యకర్తలని గురించి అంటే ఇదివరకు jagan కు ఉండే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. ఏది సోనియా గాంధీతో భేదించి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళింది తను, ఆ సందర్భంలో సపోర్ట్ చేశారు, తను మొండితనాన్ని చూసి సపోర్ట్ చేశారు. అప్పుడు తన పేరుతో గెలిచారు వీళ్ళందరూ.
అవును.
చిరంజీవి లాంటోడే పార్టీ పెట్టి 18 సీట్లు సాధించలేకపోయినప్పుడు ఏకంగా 67 సీట్లు సాధించాడు. అట్లాగే 9 పార్లమెంట్ స్థానాలు సాధించాడు. ఇట్లాంటి లెక్కలన్నీ ఉంటాయి కదా ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో.
అంటే పార్టీ పెట్టి ఓటమి పాలయ్యి నేర్చుకున్న పాఠం వేరు, అధికారంలోకి వచ్చి పరిపాలన చేసి మళ్ళీ ఓటమి పాలయ్యిన తర్వాత నేర్చుకున్న పాఠం వేరు అనే డిఫరెన్సెస్ ఇప్పుడు jagan కు తెలిసి వచ్చిందా?
నేను అనేది ఫస్ట్ ట్రిప్పే ఓడిపోయాడు కదా, మరి పాఠం నేర్చుకోవాలి కదా.
అదే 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 అంటున్నాను.
అయితే పాయింట్ ఏంటంటే ఆ రోజున పార్టీ పెట్టినప్పటి నుంచి అదొక పెద్ద సక్సెస్సే, అది ఓటమండానికిలే.
అంటే అప్పుడు పార్టీ పెట్టి ఓడిపోయారు. అవును. 60, అవును.
ఎందుకంటే ఏకంగా 67 సీట్లు చిరంజీవి పార్టీ పెట్టి 18 సాధించాడు.
67 స్థానాలు. అవును. అవును. అవును.
ఆయన పేరేంటి, జయప్రకాష్ నారాయణ గారు పార్టీ పెట్టి ఒకటే సాధించాడు లోక్సత్తా.
లోక్ సత్తా.
తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి ఒకటే సాధించాడు.
అవును.